భారతీయ ఉద్యమాల చరిత్రలోనే కలికితురాయిగా నిలబడిన తెలంగాణ పోరుబాట kcr నడిపిన ఉద్యమం. అనతి కాలంలోనే గమ్యాన్ని ముద్దాడిన kcr దీక్ష దివాస్. ఉద్యమ ప్రయాణాన్ని మలుపు తిప్పిన మైలురాయి దీక్ష దివాస్. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఒక ఉజ్వల దృశ్యం దీక్ష దివాస్. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష సాధనకు అలుపెరగని పోరాటమే దీక్షా దివాస్. kcr చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ ఏర్పాటుకు బాటలు వేసింది. తెలంగాణ వచ్చుడు kcr సచ్చుడు అనే నినాదంతో సాగిన kcr నిరాహార దీక్ష ప్రత్యేక రాష్ట్ర పోరాటాన్ని తీవ్రతరం చేసింది. తెలంగాణ ఉద్యమ జ్వాలను యావత్ ప్రపంచానికి పరిచయం చేస్తుంది. kcr లేకపోతే తెలంగాణ లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వారు కేసీఆర్ను విమర్శిస్తున్నారని మండిపడ్డారు. కొందరు kcr కనిపించడం లేదని అంటున్నారని, గోడకు వేలాడదీసే తుపాకు కూడా మౌనంగానే ఉంటుంది అన్నారు. kcr ఎప్పుడు బయటకు రావాలో అప్పుడే వస్తారని తెలిపారు. ఎదురుదాడి ఎలా చేయాలో కేసీఆర్కు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదన్నారు. kcr ఆమరణ దీక్ష ఉద్యమ గతిని మలుపు తిప్పిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. సరికొత్త చరిత్రకు నాంది పలికిందన్నారు. తెలంగాణ ఏర్పాటుకు బాటలు వేసిందన్నారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును సబ్బండ వర్గాలను ఏకం చేసి సుసాధ్యం చేసి చూపిన ఘన చరిత్ర కేసీఆర్ది అన్నారు హరీష్ రావు. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష సాధనకు అలుపెరగని పోరాటం చేసిన చరిత్ర కేసీఆర్ది అన్నారు.
మలుపు తిప్పిన సందర్భం ఒకటి ఉన్నది, అదే kcr ఆమరణ దీక్ష. దానికే ఈ రోజు మనం దీక్షా దివస్ గా జరుపుకుంటున్నామనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ముక్కోటి గొంతులు ఒక్కటై, నాలుగు దిక్కులు ఏకమై ఊరు వాడ ఉర్రూతలూగింది ఆ దీక్ష సందర్భంగా. పల్లెలు పట్టణాలు పరవళ్లు దొక్కినాయి, ఉద్యమ కెరటాలై ఎగిసిపడినాయి మన యూనివర్సిటీలు, మన విద్యార్థి బృందాలు. మడిదున్నే రైతు, బడికెళ్లే విద్యార్థి, కార్ఖానాలో కార్మికుడు, కార్యాలయంలో ఉద్యోగి, నల్లకోటు వేసుకున్న లాయరు, తెల్లకోటు వేసుకున్న డాక్టరు, కలం బట్టిన జర్నలిస్టు, దేశ విదేశాల్లోని ఎన్ఆర్ఐలు విజృంభించి రోడ్ల మీదకొచ్చి బిడ్డా మా తెలంగాణ మాకియ్యి అని బరిగీసి కొట్లాడిన ఒక ఉత్కృష్టమైన సందర్భం ఆనాటి kcr గారి నిరాహార దీక్ష. తెలంగాణ కథలో ఆనాటి నుంచి ఈనాటి వరకు మొదటి విలన్, శాశ్వత విలన్ కాంగ్రెస్ అన్న మాట మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఇలా కొంతమంది అనుకుంటున్నారు kcr గారు సంవత్సరంన్నర నుంచి కనబడతలేడు, వినబడతలేడు, మాట్లాడతలేడని. నేను వాళ్ళకు గుర్తు చేస్తున్నా, గోడకు ఏలాడదీసిన తుపాకీ కూడా సైలెంట్ గానే ఉంటది, కానీ తీసినప్పుడు దాని కథ తెలుస్తుంది. kcr మాట్లాడితే సంచలనం, kcr మాట్లాడకపోతే కూడా సంచలనమే. ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు ఇక్కడ ఒక ఆయన, ఒక 3 ఫుట్ ఉంటాడు కానీ తీసుమార్కాన్ లెక్క మాట్లాడతాడు. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, రెండేళ్లలో ఒక్క ఉపన్యాసం చెప్పినావా kcr పేరు చెప్పకుండా? నీ పేరు ఒక్కసారైనా తీసుకున్నాడా kcr? రెండేళ్లలో ఒక్కసారి తీసుకున్నాడా kcr నీ పేరు? ఓ గది నీ స్థాయి, ఓ గది kcr స్థాయి.
ఇలా ఉద్యమం అనేది ఇవాళ నవంబర్ 29 ఒక కీలకమైనటువంటి ఉద్యమాన్ని మలుపు తిప్పినటువంటి దినం. kcr గారు ఈ నవంబర్ 29 డేట్ ఎప్పుడు ప్రకటించిండు? ఎక్కడ ప్రకటించిండు? సిద్దిపేటలోని అంబేద్కర్ భవన్ లో నేను నవంబర్ 29వ తేదీ నా గడ్డ సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చోబోతున్నా అని చెప్పి ప్రకటించిండు. kcr గారి ఆమరణ దీక్ష మరి 11 రోజుల పాటు ప్రాణాన్ని లెక్క చేయకుండా ఆయన చేసినటువంటి దీక్ష ఒక చరిత్ర, మిలియన్ మార్చ్ ఒక చరిత్ర, సాగరహారం ఒక చరిత్ర, రాజీనామాలు దేశములో అత్యధిక సార్లు పదవులను గడ్డిపోచల్లాగా రాజీనామా చేసిన బీఆర్ఎస్ పార్టీది ఒక చరిత్ర. దీక్షలు మనవంతు, ఇవాళ కుట్రలు కాంగ్రెస్ వంతు, ఇవాళ ఉద్యమాలు మనవంతు, ఉత్తుత్త హామీలు కాంగ్రెస్ వంతు, మిలియన్ మార్చ్ మనవంతు, మిలియన్ల కొద్ది డబ్బులు ఢిల్లీకి మూటలు కట్టుడు కాంగ్రెస్ వంతు అయిపోయింది. రేవంత్ రెడ్డి కూడా ఇలా మాట్లాడుతుండు. అయ్యా రేవంత్ రెడ్డి, అసలు తెలంగాణ ఉద్యమంలో నీ మీద ఒక్క కేసు ఉన్నదా? ఒక్క కేసు. మా మీద వందల కొద్ది కేసులు ఉన్నాయి. నువ్వు ఒక్కనాడన్నా తెలంగాణ కోసం రాజీనామా చేసినావా రేవంత్ రెడ్డి? రైలు రోకో చేసినావా? నీ ముఖానికి ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయినావు. నువ్వు కూడా మాట్లాడతావు తెలంగాణ గురించి. ఆనాడు తెలంగాణ ఉద్యమకారుల మీద ఇదే కరీంనగర్ కు పోతూ తుపాకీ పట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డివి నువ్వు. తెలంగాణ ఉద్యమ చరిత్ర రాస్తే kcr త్యాగాల గురించి రాస్తారు, రేవంత్ రెడ్డి ద్రోహం గురించి రాయాల్సి వస్తుంది. నీదొక బ్లాక్ పేజ్. తెలంగాణ ఉద్యమ ద్రోహివి నువ్వు. మేమందరం రాజీనామాలు చేస్తే జిరాక్స్ కాగితాలు ఇచ్చి ముఖం చాటు చేసిన ద్రోహి రేవంత్ రెడ్డి.
తెలంగాణలో ఇందిరమ్మ చీరల పంపిణీకి బ్రేక్ పడింది. స్థానిక ఎన్నికల కోడ్ నేపథ్యంలో పంపిణీని ఎన్నికల సంఘం నిలిపివేసింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 44 లక్షల చీరలను పంపిణీ చేసింది సర్కార్. మొత్తం కోటి చీరలు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది రేవంత్ ప్రభుత్వం. గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, నామినేషన్లు స్వీకరిస్తుండటంతో రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికల కోసం ఎప్పటి నుంచో అధికార పార్టీ రాజకీయ వ్యూహాలు, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంది. మూడు విడతలుగా జరగనున్న ఈ ఎన్నికల్లో తొలి విడత డిసెంబర్ 11న, 14న రెండో విడత, 17న మూడో విడత ఎన్నికలు జరగనున్నాయి.
సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎస్ఐ తన ఉద్యోగానికి రాజీనామా చేసిన ఘటన కోదాడలో చోటు చేసుకుంది. పట్టణంలో ఎస్ఐగా బాధ్యతలు చేపడుతున్న పులి వెంకటేశ్వర్లకు ఇంకా 5 నెలల సర్వీస్ ఉండగానే అకస్మాత్తుగా వీఆర్ఎస్ తీసుకుని స్వచ్ఛంద పదవి విరమణ చేశారు. తన స్వగ్రామం కోదాడ మండలం గుడిబండ నుంచి పోటీకి ఎస్ఐ వెంకటేశ్వర్లు సిద్ధమయ్యారు. పుట్టిన ఊరికి సేవ చేయడమే తన లక్ష్యం అంటున్నారు వెంకటేశ్వర్లు. అందుకే సర్పంచ్ ఎన్నికల్లో పోటీకి సిద్ధపడి తన ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేశారని వెంకటేశ్వర్లు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలను గ్రామస్తులు బహిష్కరించిన సంఘటన కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం ముల్లుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలో నెలకొన్న సమస్యలతో పాటు గ్రామ సమీపంలోని 44వ జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణాన్ని ఇప్పటివరకు చేపట్టకపోవడంతో విసుగు చెందిన గ్రామస్తులు ఎన్నికలను బహిష్కరించారు. సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ వేయకుండా గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు గ్రామస్తులు. గతంలో ఉన్న సర్పంచ్ ఉన్నప్పటికీ ఒక్క సమస్య పరిష్కారం కాలేదన్నారు. సమస్యలను పరిష్కరించినప్పుడు ఇంకా ఎన్నికలు ఎందుకని గ్రామస్తులు ప్రశ్నించారు. రాజధానిలో రైతుల సమస్యల పరిష్కారం కోసం ఒకటే కమిటీ వేశామన్నారు సీఎం chandrababu. రైతులకు సంబంధించిన ప్రతి పనికి సిఆర్డీఏ అధికారులు డబ్బులు డిమాండ్ చేయడంపైన విచారణ చేయిస్తామన్నారు. భూమిని త్యాగం చేసిన రైతుల సమస్యలు పరిష్కరించకుండా డబ్బులు డిమాండ్ చేస్తారా అని మండిపడ్డారు సీఎం chandrababu. రాష్ట్రంలో 3 ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని, ఇందుకు అనుగుణంగా 3 ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేస్తామన్నారు. అభివృద్ధి ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాకుండా అన్ని ప్రాంతాలు సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్నామని చెప్పుకొచ్చారు. రెండో దశ భూ సమీకరణ ఉపయోగాలను రైతులకు వివరించామన్నారు. త్రిసభ్య కమిటీ నిరంతరం రైతులతోటి సంప్రదింపులు జరుపుతుందన్నారు chandrababu. రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో లేఅవుట్ల సమస్య త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. గోదావరి పుష్కరాల నాటికి పోలవరం పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు సీఎం chandrababu. రాజధాని విస్తరణ కోసం మలివిడత ల్యాండ్ పూలింగ్కు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం chandrababu అధ్యక్షతన సాగిన మంత్రివర్గ సమావేశంలో పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. ఈ భేటీలో 16,666 ఎకరాలకు రెండు విడత భూ సమీకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. Railway station, railway line, sports city, inner ring road కోసమే ఈసారి ల్యాండ్ పూలింగ్కు సిద్ధమవుతుంది. అమరావతి, తుళ్లూరు మండలంలోని 7 గ్రామాల్లో పూలింగ్ చేపట్టనుంది ప్రభుత్వం. భూములిచ్చిన రైతులకు గతంలో మాదిరిగానే ప్యాకేజ్ అమలు చేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. రైతులకు భరోసా ఇచ్చి ల్యాండ్ పూలింగ్ ద్వారా ముందుకెళ్తామని భావిస్తుంది సర్కార్. ఇక రాబోయే 30 ఏళ్లకు సరిపడా ప్రజల జీవన స్థితి ఉండేలా కార్యాచరణ రూపొందించినట్లుగా ప్రభుత్వం ప్రకటించింది.
అమరావతి రాజధానిలో ప్రస్తుతం ఉన్న భూముల రేట్లు, గ్రోత్ ఎకానమీ పెరగాలన్నా ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీలు తప్పనిసరిగా ఉండాలని సీఎం chandrababu నాయుడు సూచించారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేనిదే ఈ ప్రాంతం అభివృద్ధి చెందదన్నారు సీఎం chandrababu. అందుకే 5,000 ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలని ప్రభుత్వం భావిస్తోంది.
సభ్య కమిటీని ఏదైతే బాబు గారు ఏర్పాటు చేశారో పెమ్మసాని గారు ఇక్కడ వివరించడం జరిగింది.
జరిగిందండి. కానీ ఆ సమావేశం ఈరోజు మేము ఆ 2 సమస్యల గురించి డిస్కస్ చేయడం జరిగింది.
దాని మీద చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. అందులో భాగంగానే హెల్త్ కార్డ్స్ గవర్నమెంట్ లాస్ట్ అమరావతి రాజధానిగా తీసుకున్న తర్వాత హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేశారు ఇక్కడ రైతు ఫ్యామిలీస్కి.
అవన్నీ కూడా నెల కంటే ఎక్కువ టైం పట్టే సమస్యలు కూడా అవసరమైతే పక్క జిల్లాల నుంచి కూడా మ్యాన్ పవర్ని తెప్పించి సర్వే చేయించి నెలలోపే పరిష్కారం చేయమని చెప్పి ఈరోజు పెమ్మసాని గారు అధికారులకి పురమాయించడం జరిగింది.
వాటిని తర్వాత వచ్చిన గవర్నమెంట్ వాటిని కంటిన్యూ చేయలేదు, అవి క్యాన్సిల్ అయినాయి. మళ్ళీ దాన్ని గవర్నమెంట్ రాగానే రెన్యువల్ చేశారు. కానీ ఇంకా కొంతమందికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాల్సి ఉంది.
రైతులు చాలా సంతృప్తికరంగా ఉన్నారండి ఈ మీటింగ్తో. ఇక మీదట కూడా ఇలాంటి మీటింగ్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి, లేదా ఇంకా సమస్యలు ఎక్కువగా ఉంటే మధ్యలో కూడా మళ్ళీ మీటింగ్స్ పెట్టుకుని మేము అందుబాటులో ఉంటాము.
ఏదైతే ఫ్యామిలీస్ డివైడ్ అయ్యి కానీ లేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి 38,419 మంది ఫ్యామిలీలకి ఆల్రెడీ హెల్త్ కార్డ్స్ లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఒక 5,200 మంది ఫ్యామిలీస్ మళ్ళీ వాటికి అప్లై చేసుకున్నారు.
మీ వచ్చి మీ సమస్యలన్నీ మాకు చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇంకా మేము ఈరోజు బాగా సంతృప్తి చెందింది ఏంటంటే, హర్షించదగింది, రోడ్డు పోట్లు ఉన్న ప్లాట్లు కొన్ని కొన్ని అలాట్ చేయడం జరిగింది.
సో వాటిని ఇది మన చేతుల్లోదే కదా, వెంటనే ఇష్యూ చేయండి. ఒకసారి ఎవరెవరికి హక్కులు, వాళ్ళకి అర్హులైన వాళ్ళకి వెంటనే కూడా హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయమని అక్కడికక్కడే సిఆర్డిఐ వాళ్ళకి చెప్పడం జరిగింది.
కొన్ని రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయాయి.
ఏదైతే రైతులు జరీబు భూములుగా, మా ఈ జరీబు భూములు కానీ మాకు మెట్ట ఇదిగా ఇచ్చారు, మాకు ప్లానింగ్లో మాది జరీబు ఉంది, మాది కొన్ని అన్యాయం జరిగింది అని ఏదైతే రైతులు మాట్లాడుతున్నారో దానికి కూడా వెంటనే అక్కడికక్కడే కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా సిఆర్డిఏ ఆఫీసర్స్నితో పాటు ఈ సమస్య నాకుంది అని వచ్చిన రైతులు కూడా అందులో భాగస్వామిని చేస్తూ ఒక కమిటీని ఏర్పాటు చేసేశారు.
వ్యవసాయం చేసేదంటే ఎలా ఉన్నా తీసేస్తారు, కానీ మాకు ఇచ్చిన రెసిడెన్షియల్ ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలి, కమర్షియల్ ప్లాట్లో వ్యాపారం చేసుకోవాలి. అలాంటి వాటికి రోడ్డు పోట్లు రోడ్డు సోల్లో ఉన్నాయి వచ్చినాయి అంటే నష్టపోయేది రైతే. అలా నష్టపోకూడదు కాబట్టి రోడ్డు పోట్లు ఉన్నవి, రోడ్డు సోళ్ళు ఉన్నవి తీసేసి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నా సరే ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అంతా గవర్నమెంట్ పే చేసి మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేయండి.
వాళ్ళు 2 రోజుల్లో నుంచే వాళ్ళు పని మొదలు పెడతామన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క జరీబు రైతుని ఎవరైతే ఈ సమస్య ఉంది మాకు అని అన్న రైతుని వాళ్ళు కలుపుకొని దాన్ని అక్కడికక్కడే ఫోటోలు తీసి దాన్ని కూడా విత్ ప్రూఫ్స్ మళ్ళీ 1 వీక్లో జరిగే కమిటీ ముందు పెట్టండి, ఎవరికి అన్యాయం జరగటానికి వీల్లేదు అని చెప్పని పెమ్మసాని గారు కమిటీ చెప్పటం నిజంగా చాలా సంతోషం అనమాట రైతులు.
రిజిస్ట్రేషన్ అవ్వని ప్లాట్లు ఏదైనా ఉంటే వాటిని మళ్ళీ తిరిగి అలాట్ చేయండి ప్లాట్లు అని చెప్పి ఈరోజు పెమ్మసాని గారు చెప్పడం జరిగింది గారికి కానీ అధికారులకు కానీ. అదేవిధంగా పెన్షన్లు, హెల్త్ కార్డ్స్ విషయంలో కూడా గత గవర్నమెంట్ సృష్టించిన గందరగోళం వల్ల రైతులకి రాజధానికి పొలాలు ఇచ్చిన రైతులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవమేనండి. ఆ సమస్యలు తీరుస్తాము అంటున్నారు. కొన్ని సమస్యలు తీరే ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటిని పట్టుకుని కొంతమంది భూతద్దంలో చూపించి అమరావతి రాజధాని మొత్తం ఎఫెక్ట్ అయ్యేలాగా రైతులందరం బాధపడిపోతున్నాం అంటున్నట్టు భూతద్దంలో పెట్టి చూపించారు. కానీ ఇక్కడ ఇవన్నీ పరిష్కరించదగిన సమస్యలే. ఇప్పుడు గవర్నమెంట్కి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, మినిస్టర్ గారికి కానీ 29 గ్రామాలే ప్రజలు కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా ఉంటాయి సమస్యలు, ఆంధ్రప్రదేశ్ అంతా అభివృద్ధి చెందాలి. ఇంకా ఇలాంటి ప్రభుత్వాన్ని కూడా విమర్శల పాలు చేస్తున్నామంటే ఇంకా మనకి ఎక్కడ ఎక్కడ కూడా బతకలేం ఈ ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి గవర్నమెంట్ మీద కూడా విమర్శలు చేస్తున్నామంటే ఇంకెక్కడా ఇంతకన్నా మంచి ప్రభుత్వం దొరకదండి. కాబట్టి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి. కానీ మళ్ళీ ఇలాంటి ప్రభుత్వం మీద కూడా ఉద్యమం చేస్తాము అని మాట్లాడుతున్నామంటే ఇంకా అసలు ఎలాంటి కండిషన్లో ఉన్నామో మనమే అర్థం చేసుకోవాలి. రైతుల నుంచే పరిష్కారం కోరి మరీ పరిష్కారం చేస్తున్నాం అంటున్నారంటే నెల నెల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ పరిష్కారం చేసుకోండి. మీ నాయకులకు చెప్పండి, మీ ఊర్లో ఉన్న నాయకులకు చెప్పండి, ఫస్ట్ మాకు ఇది సమస్య, నెక్స్ట్ మీటింగ్ పెట్టినప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళండి అని అడగండి. మీరు రండి, వచ్చి పరిష్కారం మా సమస్య ఇదండి అని చెప్పుకోండి. అంతేకాని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వల్ల, మీరు నెగిటివ్గా మాట్లాడటం వల్ల ఒరిగేది ఏదీ లేదు. సమస్యని భూతద్దంలో చూపించడం వల్ల పరిష్కారం వల్ల అందరూ గవర్నమెంట్ నష్టపోతుంది, రైతు నష్టపోతున్నాడు. సమస్యకి పరిష్కారం ఏంటో వెతుక్కోవాలి. ఆ పరిష్కారం దిశగా వస్తే ఇక్కడ.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర ప్రజా దర్బార్ నిర్వహించారు. మంత్రికి అర్జీలు ఇచ్చేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ప్రజల అర్జీలను ఆన్లైన్ చేసేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. వచ్చిన ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి రవీంద్ర ఆదేశించారు. ఈ సమావేశంలో 26 మందికి సీఎం సహాయ నిధి కింద 15,62,000 రూపాయల చెక్కులు పంపిణీ చేశారు మంత్రి కొల్లు రవీంద్ర.
సార్ ఒకసారి సార్. Okay sir.
ఈ బొడ్డాడ రమణ 41,050. శ్రీరామకృష్ణారావు గారు 24,000. 2.
సార్ ఒకసారి సార్. Okay sir.
Kuppadi లలిత గారు 24,600.
సార్ ఒకసారి సార్. సార్ ఒకసారి సార్. Okay sir.
దాదాపు ఇప్పటికి మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో 5 కోట్ల పైనే ఈ సీఎం రిలీఫ్ కింద ఇచ్చాం. ఈరోజు 26 మందికి 15,62,875 రూపాయల చెక్కుల్ని 26 మందికి ఈరోజు అందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భారతీయ జనతా పార్టీ తరఫున సోడిశెట్టి బాలాజీ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క, అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క ఈరోజు ముందుకు తీసుకెళ్తూ నిరంతరం ప్రజలతో ఉన్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఫస్ట్ తారీఖు పెన్షన్లు ఇస్తున్నాం, వాళ్ళ ఇంటి ముంగిటికి వెళ్ళి వాళ్ళకి అందిస్తూ ఉంది పెన్షన్. అలాగే వాళ్ళ రేషన్ షాపుల్లో వాళ్ళకి రేషన్ ఎవరైతే ఇంటికి మోసుకెళ్ళారో వాళ్ళకు కూడా ఇంటికి తీసుకెళ్ళి రేషన్ అందిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మొన్న రైతు ఖాతాల్లో దగ్గర దగ్గర 2300 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్లో డబ్బులు వేసాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకి ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా చేస్తూ ప్రజా సంక్షేమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళే దానికోసం ఒక మంచి.
ప్రకాశం జిల్లా ఒంగోలులో బీజేపీ సీనియర్ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఒంగోలు పట్టణంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటుకు తగిన స్థల పరిశీలన త్వరగా పూర్తి చేసేలా చర్యలు చేపడతామన్నారు దినకర్. ఈ సమావేశానికి గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, జిల్లా ఉపాధ్యక్షులు నరాల శ్రీనివాస్ హాజరయ్యారు. బాపట్ల జిల్లా బల్లికురవ మండలం వేమవరంలో ఏఎంఆర్ చెక్పోస్టుల ద్వారా అక్రమ వస్తువులను నిలిపివేయాలని గ్రానైట్ యజమానులు, కార్మికులు రాస్తారోకో చేపట్టారు. 2 ఏఎంఆర్ చెక్పోస్టులను గ్రానైట్ కార్మికులు ధ్వంసం చేశారు. గత 20 రోజుల నుంచి మండలంలోని బల్లికురవ, వేమవరం, ధర్మవరం గ్రామాల్లో రహదారుల వెంబడి చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. కంకర తరలించే లారీల నుంచి నగదు వసూలు చేస్తున్నారు. మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి మైనింగ్ బిల్లులు ఉన్నప్పటికీ తమకు కప్పం కట్టాల్సిందేనని బెదిరింపులకు పాల్పడుతున్నట్లుగా ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ అల్వాల్ పరిధిలో తమ స్థలాన్ని రక్షించండి అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు చెందిన స్థలంలో కోర్టు స్టేటస్కు ఉత్తర్వు ఉండగా కొందరు కబ్జా చేసి ప్రహరీ నిర్మాణం చేపట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. పాకాలకుంట సర్వే నెంబర్ 571లో 20 ఎకరాలు తమ తాత నుంచి తమకు వచ్చిందని, అది కోర్టు వివాదంలో ఉండగా లయోలా అకాడమీ వారు బోర్డు పెట్టి ప్రహరీ నిర్మాణం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కబ్జాదారులు ఇక్కడ బౌన్సర్ని ఏర్పాటు చేసి లోపలికి రానియకుండా అడ్డుపడుతున్నారని, స్థలం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం చేపడుతున్నారని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
వచ్చి అడ్డమయ్యాడు వచ్చి అందులో కబ్జా పెట్టి కూర్చున్నాడు. వాణి లేపుతలేరు, మమ్మల్ని భయపెట్టి చూడేంది ల్యాండ్ లార్డ్స్ ఏమో బయట వాళ్ళు లోపట్న చాలా అన్యాయం జరుగుతుంది. ఇది మేము ఖండిస్తున్నాం. మా ల్యాండ్ మాకైతే కావాలి. ఇది ఎట్లకెళ్ళి కోర్టు ఎట్లా ఇస్తుందో నేను కోర్టు ద్వారా కూడా నేను వాళ్ళు చెప్పింది కూడా నేను మాకు అగేన్స్ట్గా వచ్చిందంటే నేనైతే ఇది చేస్తాను. ఊరుకునేదే లేదు, ఏది జరుగుతుందో అది జరుగుతుంది.
ల్యాండ్ పైన యాక్షన్ తీసుకోవడానికి రైట్స్ లేవు. రైట్ఫుల్ ఓనర్స్ మేము, మా తాతగారు వారాల నారాయణ స్వామి గారు. 3080 ఓనర్షిప్ సర్టిఫికేట్ మాకు ఎప్పుడో వచ్చింది. దాని బేసిస్ మీద we are మా కోర్టులో ఇంకా కేసు నడుస్తుంది. వితౌట్ ఎనీ పర్మిషన్ ఇల్లీగల్గా ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి లేదు. They cannot do any work. ఇది సీరియస్గా పనిషబుల్ ఒఫెన్స్. కోర్ట్ని లెక్క చేయట్లేరు, ఏ హయ్యర్ అథారిటీస్ని లెక్క చేయట్లేరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. బోర్డు పెట్టిన వాళ్ళు, మా బోర్డు తీసిన వాళ్ళు కాలేజ్ వాళ్ళు ఉన్నాయి.
చేసిన వాళ్ళు ఇక్కడ బోర్డు ఎవరు పెట్టినారో వాళ్ళే పెద్ద మనుషులు.
దేనికి ఇంకా క్లియరెన్స్ రాలేదు. వితౌట్ కోర్టు నుంచి మనకు గో ప్రొసీడర్ రాంది అసలు ఇక్కడ ఎవరు ఏది చేయకూడదు. It is totally a punishable offence. పట్టించుకోవట్లేరు, లెక్క చేయట్లేరు. They are just acting according to their own will.
తీసుకుంటలేరు.
మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే they are not involving. This is absolutely మాకు చాలా పెయిన్ఫుల్గా ఉంది టు సీ. ఎందుకంటే ఇక్కడ ఏమంటారు, బాడీ గార్డ్స్ని పెట్టేస్తున్నారు, సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టేస్తున్నారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తూ వెళ్ళిపోతున్నారు, అసలు
ఎవరికి చెప్పినా కంప్లైంట్ తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
అల్వాల్ గ్రామస్తులము. మా తాతగారు నారాయణ స్వామి గారు. ఈ 3080 తనకు అలవాటు అయింది. తను 77 ఎకరాలు ఈడ వ్యవసాయం చేస్తుండే 1950 కంటే ముందే. ఇప్పుడు ఒక రూల్ వచ్చిండే కదా దున్నేవాడిది భూమి అనేసి, దాంట్లో మాకు 3080 ఇష్యూ అయింది. ఇష్యూ అయినాక 20 ఎకరాలకు ఎక్స్టెంట్ ఆఫ్ 20 ఎకరాలు వచ్చింది. మాకు ముటేషన్ చేయమంటే ఎంఆర్ఓలు చేయలేకపోయారు. ఎన్నిసార్లు చేసినా వాళ్ళు ఏదో ఏదో చెప్పి మాకు చేసారు, అది చేయలేకపోయారు. చేయకపోతే మేము మళ్ళీ కోర్టులు వేసినాం. కోర్టు నుంచి మాకు ఆర్డర్ వచ్చింది, దీన్ని వేరే ఏం అవసరం లేదు, మీరు డైరెక్ట్ మీరే ఇది ల్యాండ్, మీరు పొజిషన్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఎంఆర్ఓ రాస్తే ఎంఆర్ఓ 2 మంత్స్ మాకు రిపోర్ట్ చేయమంటే కోర్టుకి వాళ్ళు ఏం చేయలేదు. అది కాక వేరే వాళ్ళకు అందులో ఎంట్రీ చేసారు వాళ్ళు. ఈ లయోలా కాలేజీలో ఎంట్రీ చేసారు వాళ్ళకి ఈ పానీ అండ్ పాస్బుక్ ఇష్యూ అయిందని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళకి రిజిస్ట్రేషన్ కాలేదు, లయోలా కాలేజ్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ కాలేదు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే మేము లాస్ట్ టైమే మేము అపోజ్ చేసినాం. అపోజ్ చేసి మేము అందరికి ఇచ్చినాం, జిహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినాం, హైడ్రాకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, తహసీల్కి ఇచ్చినాం, కలెక్టర్కి కూడా పంపించినాం. ఇవన్నీ ఏం చేస్తలేరు వాళ్ళు, ఎట్లనే అట్లనే పెట్టిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఏం చేసారు, ఇప్పుడు స్టార్ట్ చేసారు, వర్క్ స్టార్ట్ చేసారు. ఇది ఇప్పుడు ఏంటంటే శ్రీనివాసరావు అంటే ఎవరు, లయోలా కాలేజ్ వాళ్ళు కలిపి అది కలిపి.
తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు college university VC doctor Nandakumar Reddy. అంగవైకల్యం ఉన్న విద్యార్థినికి న్యాయం చేశారని, కావాలని కొందరు తనపై దుష్ప్రచారం చేశారని తెలిపారు. రాజీనామా సమర్పించిన అనంతరం హెల్త్ యూనివర్సిటీ ఉద్యోగులతోటి సమావేశమయ్యారు వీసీ నందకుమార్. తను ఎలాంటి తప్పు చేయలేదని, ఎలాంటి విచారణకైనా సిద్ధమేనన్నారు. సుపరిపాలన అందించిన రాముడు అంతటి వాడికి నిందలు తప్పలేదు, తనలాంటి నిజాయితీపరుడిపైన నిందలు పడవన్నారు. బాగా రాసినా తక్కువ మార్కులు వచ్చాయని తన వద్దకు వచ్చిన విద్యార్థినికి రివాల్యుయేషన్ చేయగా అందులోని కొన్ని పేపర్లు మార్కులు వేయకపోవడం గుర్తించి మార్కులు కల్పం తప్ప ఏ తప్పు చేయలేదన్నారు వీసీ. తాను యూనివర్సిటీని కాపాడేందుకు ఎన్నో సంస్కరణలు చేశారని, అయినా కొందరు గిట్టిన వారు తనపైన అవాస్తవాలు ప్రచారం చేశారన్నారు. ప్రభుత్వానికి యూనివర్సిటీకి ఎలాంటి మచ్చ రాకూడదని 3 రోజుల క్రితమే గవర్నర్ సెక్రటరీకి రాజీనామా లేఖ పంపారని తెలిపారు VC Nandakumar.
మాత్రం మంచి చేసినప్పుడు దేనికి? సో ఈ యూనివర్సిటీ లోపల మాత్రం ఎలాంటి తప్పులు జరగలేదు. ఈరోజు కూడా గుండె మీద చేసుకుని మేము చెప్పగలము. సో అట్లాంటిది ఏమన్నా విజిలెన్స్లో ఉంటే ఏ విచారణకైనా ఇంతవరకు ఏ విజిలెన్స్ వాళ్ళు నాకు ఏ రిపోర్ట్ చేశారో ఏం చేశారో కూడా నాకు తెలియదు, నన్ను ఎవరు అడగలేదు. అంతకు నాకే ఇదనిపించి నిన్న నేను చీఫ్ సెక్రటరీ గారి దగ్గర కూడా చెప్పాను, నేను హెల్త్ సెక్రటరీ గారి దగ్గర కూడా చెప్పాను. సో నేను 3 డేస్ కిందనే నేను అది ఇవ్వడం జరిగింది, పంపడం జరిగింది. నార్త్ ఈస్ట్ ఫెస్టివల్ వల్ల గవర్నర్ గారు బిజీగా ఉండ్రి, గవర్నర్ దాంట్లో వాళ్ళ సెక్రటరీకి పంపడం జరిగింది. సో ఇది ఎవరో కావాలని ఒక విధంగా ప్రెస్కి పోయో ఏదో చేపిస్తున్నారు. నాకు అనిపిస్తున్న అనుమానాలు ఏంటంటే మరి ఇంతవరకు వీసీకి ట్రై చేసిన వాళ్ళు ఎవరన్నా తొందరగా నేను, ఎందుకంటే పుకార్లు అయితే ఉన్నాయి. నేను వచ్చినప్పటి నుంచి ఈయన 6 నెలల కంటే కొంచెం పుకార్లు మాత్రం వింటున్నా నేను. మరి ఇవి ఎంతవరకు మరి ఎవరు చేస్తున్నారనేది నేను ఊహించి చెప్పలేను నేను. బట్ అట్లాంటి పుకార్లు మాత్రం వస్తున్నాయి. ఎవరిని అట్లాంటి ఈ వయసు లోపల నేను ఎవరిని అనాల్సిన అవసరం లేదు. కాకపోతే అటెండెన్స్ కానీ ఇక్కడ మంచిగా స్ట్రిక్ట్ ఎవరి పనులు వాళ్ళు చేయండి. ఇప్పుడు చూడండి, ప్రతిదీ బయటికి లీక్ అవుతూ ఉంది. లోపలి ఉన్న ప్రతిదీ ఎందుకు కావాలా, మంచిది కావాలి. కానీ ఒక కింది స్థాయి వ్యక్తులు ఆ విధంగా ఒక విధంగా ఇది కావడము అనేది university rules.
Kaloji Narayana Rao university VC రాజీనామా బాధాకరమన్నారు డాక్టర్ హిమజ. ఎగ్జామ్స్ వాల్యుయేషన్లో మార్కులు వేయించుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొన్న బాధితురాలు డాక్టర్ హిమజ తాను పీజీ ఫైనల్ ఇయర్ పరీక్షల్లో అన్ని పేపర్లు బాగా రాశారని, అయితే ఎవరు కావాలని తనను ఫెయిల్ చేయాలని కుట్రతో కరెక్ట్ ఆన్సర్లను పెన్తో కొట్టేశారని మెడికల్ విద్యార్థిని హిమజ ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఫిర్యాదు చేయగా వీసీ నందకుమార్ రెడ్డి సానుకూలంగా స్పందించి విచారణ కమిటీతో తనకు న్యాయం చేశారని తెలిపారు. అయితే తనకు న్యాయం చేసిన వీసీ ఇప్పుడు వివాదంలో ఇరుక్కోవడమేంటని హిమజ ప్రశ్నించారు. ఈ వివాదంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని, తన ఆన్సర్ షీట్స్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే అసలు వాస్తవం బయటపడతాయన్నారు హిమజ.
ఇప్పుడు రాసిన తర్వాత ఏం జరిగిందంటే, నేను బాగానే రాసాను ఆల్ 4 పేపర్స్. రాసిన తర్వాత డికోడ్ అయ్యి పేపర్స్ వెళ్తాయి. అయితే అలా డికోడ్ అయిన పేపర్స్ నా పేపర్ ఒకటి మా ప్రొఫెసర్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత సార్ అడిగారు, నువ్వు కరెక్ట్ ఆన్సర్స్ రాసిన తర్వాత ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేసావు అని అడిగారు. స్ట్రైక్ ఆఫ్ చేయలేదు సార్ నేనేమి అని అన్నాను. అంటే స్ట్రైక్ ఆఫ్ చేసున్నాయి అన్నారు. అది ఏంటి అని మేము తెలుసుకోవడానికి యూనివర్సిటీకి అప్రోచ్ అయ్యి, అంటే because నేను నిజంగా బాగా రాసిన మ్యాటర్ నాకు ఎవరు స్ట్రైక్ ఆఫ్ చేశారు, ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేశారు, కావాలని నన్ను ఎందుకు ఫెయిల్ చేయాలనుకుంటున్నారు, నేను ఎంతో కష్టపడి, నాకు హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా నేను చాలా కష్టపడి స్లీప్లెస్ నైట్స్తో రాశాను సార్ ఎగ్జామ్స్ అని నేను యూనివర్సిటీ కంప్లైంట్ చేశాను. మా ప్రొఫెసర్ కూడా కంప్లైంట్ చేశారు యూనివర్సిటీలో స్ట్రైక్ ఆఫ్ వచ్చినాయి పేపర్స్ అని. వెంటనే వైస్ ఛాన్సలర్ సార్ రెస్పాండ్ అయ్యి ఎంక్వైరీ కమిటీ కూడా వేశారు సార్ దానిపైన. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ సార్ నాకు చాలా న్యాయం చేశారు యాక్చువల్లీ. లేకపోయి ఉంటే నేను ఆ డిప్రెషన్లో సూసైడ్ వరకు వెళ్ళేదాన్ని. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి రాసిన ఎగ్జామ్స్ ఇలా కావాలని ఎవరో ఫెయిల్ చేసి నాకు అన్యాయం చేద్దాం అనుకున్నారు. కానీ నా కోసం న్యాయం చేయడానికని ఆయన చాలా హెల్ప్ చేశారు సార్. నేను ఇంత రెస్పాండ్ అవుతారని కూడా యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ దగ్గర నుండి. బట్ సార్ మామూలు మీడియోకర్ కామన్ ఫ్యామిలీ నుండి వస్తున్న కామన్ మ్యాన్ని కదా.
వరంగల్ జిల్లా కేంద్రంలోని కాలేజీ యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులు సంబరాలు చేసుకున్నారు. వీసీ నందకుమార్ రెడ్డి రాజీనామా చేసిన సందర్భంగా టపాసులు కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. cmrevanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ ఆనందం వ్యక్తం చేశారు కాంట్రాక్టు ఉద్యోగులు.
మేము అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్. ఇక్కడ యూనివర్సిటీ అవుట్సోర్సింగ్ 9 ఏళ్ళ వరకు చేస్తున్నాం. మమ్మల్ని అన్యాయంగా మమ్మల్ని తీసేయడం జరిగింది. హైదరాబాద్ రమ్మన్నాడు. మమ్మల్ని ఇబ్బంది ఉన్నది ఇంటికాడ, మా ఇంటికాడ ఆరోగ్యం బాగా అంటే.
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో మైనర్ను వేధిస్తున్న ఇద్దరు యువకులపైన పోక్సో కేసు నమోదైంది. ఇద్దరు యువకులు ఒక మైనర్ బాలికను ప్రేమించామని వెంటపడి వేధిస్తూ భౌతిక దాడికి దిగాడు. మైనర్ బాలిక జిమ్ సెంటర్లో జిమ్ చేస్తున్న క్రమంలో బయటకు తీసుకొచ్చి దాడికి పాల్పడ్డారు యువకులు. బాలిక తల్లిదండ్రులు యువకులపై ఫిర్యాదు చేశారు. పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.